కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుందని ప్రముఖ yoga గురువు, జాతీయ యోగా ఫెడరేషన్ అధ్యక్షులు బ్రిజ్భూషణ్ పురోహిత్ పేర్కొన్నారు. yoga తరతరాలుగా భారత జీవన విధానంలో భాగమైందని తెలిపారు. మనసు అదుపు తప్పడం ద్వారానే శారీరక రుగ్మతలు వస్తాయని చెప్పారు. ఇందుకోసం యోగాసనాలు మంచి పరిష్కార మార్గాలుగా అభివర్ణించారు. మనసుని రాజయోగ, హఠయోగ, జ్ఞానయోగాలు అదుపులో ఉంచుతాయని వివరించారు. ప్రాణాయామం వల్ల శ్వాస సంబంధ సమస్యలు దూరం అవటమే కాకుండా దేహదారుఢ్యానికి ఉపయోగపడుతుందని చెప్పారు.
మనకు ఈ yoga డే అనేది 21 జూన్, అది ఒక ముఖ్యమైన ఒక పండుగ లాగా ఉంటుంది. ఎందుకంటే మనకు ప్రధానమంత్రి మోదీ గారు దాని మీద చాలా కృషి చేసి 2014లో మన జనరల్ అసెంబ్లీ యుఎన్ఓలో దాన్ని పాస్ చేయించారు. అయితే 21 జూనే ఎందుకు పెట్టారంటే ఇది ఒక మన ఇయర్ లాంగ్లో ఒక సూర్యుడు అనేది ఎక్కువ సమయము అంటే డే టైం ఎక్కువ ఉంటుంది, దానివల్లన ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు దీనికి మోర్ దెన్ 175 కంట్రీస్ దీనికి సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా yoga అనేది అంటే చాలా దేశాల్లో కూడా ఇది ఫేమస్ అయిపోయింది. అందరూ దీని గురించి కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళ శారీరక ఆరోగ్యం కానీ మానసిక ఆరోగ్యం కానీ దీని ద్వారా మనకు లభిస్తుంది. ఎందుకంటే పూర్తిగా మన ఉద్దేశమే వసుధైవ కుటుంబకము అనేది మన ప్రధానమంత్రి గారు ఒక మెసేజ్ ఇచ్చారు లాస్ట్ G20లో. సో దానికి రావాలంటే యోగమే ఒక మార్గం. ఎందుకంటే అందరి మధ్యలో ఒక మంచి వాతావరణము తెచ్చుకొని అందరు మనుషుల్లో కల్మషాలు ఏదైనా లేకుండా చేయడము అంటే మన దీని ద్వారా జరుగుతుంది. అయితే ఇంటర్నేషనల్ yoga డేని పూర్తిగా మనము మనసుతో అందరూ ఒక్కొక్క ఇంట్లో కూడా యోగం చేరాలనేది ఆ భావనతో మనం ప్రాక్టీస్.